Welcome to hundred T V. Andhra Pradesh రాష్ట్రం వైపు ఒక్కసారి చూసుకుంటే రాజకీయాలు రసవత్తరంగా ఉంటాయి. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సఖ్యతగా మూడు పార్టీలు చక్కగా సాగుతున్న ఈ తరుణంలో bjp ఒక కొత్త జలక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. టీడీపీకి జనసేన పార్టీల మధ్యన కొంచెం విభేదాలు సృష్టించే విధంగా ఆ నిర్ణయం ఉంది అంటూ కూడా మనకి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. సో ప్రస్తుతం దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి cine and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో కూటమి ప్రభుత్వంలో ఎంత ప్రాంతీయ పార్టీ అయినా bjp కి స్థానాలు తక్కువైనప్పటికీ కూడా సెంట్రల్లో ఉంది కాబట్టి ఆ వాల్యూ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే కొత్త ట్విస్ట్ ఒకటి పెట్టినట్టుగా తెలుస్తుంది. టీడీపీకి జనసేన పార్టీలకి మధ్యన కొంచెం ఆ సీట్లు మావే అంటే వీళ్ళిద్దరూ కూడా కొంచెం దూరంగా ఉండాల్సి వస్తుంది, లేకపోతే వీళ్ళిద్దరి మధ్యన పొరపాచాలు వచ్చే సందర్భం కూడా నెలకొంది రావచ్చు అన్న సంకేతాలు వినిపిస్తున్నాయి. దానికి ఎలా చూడాలి, అసలు విషయం ఏంటండి?
నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను నూట ముప్పై నాలుగు టీడీపీవే, మిగతా ముప్పైలో ఇరవై ఒకటి జనసేన, తొమ్మిది bjp. తొమ్మిది bjp కూడా ఎలా వచ్చాయి? Because of T D P and Janasena, there is no doubt. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఏదైతే ఓటింగ్ పర్సంటేజ్ జనసేనకి ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉందో ఫైవ్ పర్సెంట్ ఉందో తెలియదు, కానీ అప్పటి వరకు అది తర్వాత సర్వే ప్రకారం ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి పెరిగింది అనుకున్న నేపథ్యంలో ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను టెన్ పర్సెంటేజ్ అంటే ఒక పద్దెనిమిది సీట్లు, పదిహేడు సీట్లు. ఇది ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఇంకొక హాఫ్ పెరిగినా లేదంటే ఇంకొక పది పెంచినా కూడా మొదటి నుంచి విన్న వార్తలు ఏంటంటే సరే జనసేనకి ఒక ఇరవై ఎనిమిది అసెంబ్లీ, ఒక ఐదు లోక్సభ అని అన్నట్టుగా అనుకున్నారు. ఎప్పుడైతే కూటమిలో bjp కూడా వచ్చి చేరిందో అప్పటికి టీడీపీలో చాలామంది సీనియర్లు జనసేన టీడీపీ చాలు, bjp తో వద్దు, మనం గెలిచిన తర్వాత కావాలంటే కూటమిలో కలుద్దాం అనే తలంపులో అయితే ఉండేవారు. ఈ తలకాయ నొప్పులన్నీ భవిష్యత్తులో వస్తాయి అనే ఉద్దేశంలో. సార్ ఇప్పుడు మళ్ళీ అది రైజ్ అవుతున్నట్టు అనిపిస్తుంది మీ క్వశ్చన్లో చూస్తే. ఎందుకంటే ఒకవేళ అలాగా చేస్తుంటే జనసేన ఒక ముప్పై ఇరవై ఇరవై స్థానాలను గెలుచుకుంటేదేమో. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటింగ్ వచ్చింది, అప్పుడు టీడీపీ ఖచ్చితంగా ఇదే నూట ముప్పైయో నూట ఇరవై వచ్చినా అయి ఉండేదేమో,
నూట ఇరవై నూట ముప్పై మధ్యలో మిగతావి రెండు పార్టీలు సర్దుకున్నా కూడా
సర్దుకున్నట్టుగా ఉండేది. ఇలాంటిది అప్పుడు జనసేనకి ఇవ్వాల్సిన ప్రయారిటీ జనసేనకు ఉండేది, టీడీపీకి ఎక్కువ ప్రయారిటీ ఉండేది, అన్నీ బాగుండేది. ఇప్పుడు ఎప్పుడైతే రాజ్యసభ సభ్యులు సభ్యత్వంలో పట్టు పెంచుకోవాలని bjp వాళ్ళు చూస్తున్నారో దాంట్లో కదులుతున్న పావులుగా చూస్తే ఏదైతే ఇంతకుముందు ఆర్ కృష్ణయ్య గారు, మన బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు కానీ, బీద మస్తాన్ రావు గారు కానీ, లేదంటే మన పేరేటి పార్థసారథి గారు కానీ, వీళ్ళందరిది పోయిన తర్వాత మరలా వాళ్ళు అలాగా ఇటువైపు, సారీ పార్థసారథి అంటారు మోపిదేవి గారు కానీ, అలాగా అటువైపు నుంచి ఇటు మారి bjp లోకి చేరి లేదా టీడీపీలోకి చేరి అదే రాజ్యసభ సభ్యత్వానికి కొనసాగిపోతుంది. మరి జనసేనకు పడిన కష్టం ఏంటి? జనసేన త్యాగం చేసింది, ఆ త్యాగం వల్ల bjp కి ఐదు సీట్లు ఇవ్వగలిగింది. bjp లేకపోతే తొమ్మిది స్థానాలు అసెంబ్లీ గెలుచుకునేదా? ఇన్నేళ్లలో ఎన్నోసార్లు ప్రయత్నం చేసింది. ఇప్పుడు మళ్ళీ ఏంటి, bjp కూడా మాకు పట్టుంది అని ప్రూవ్ చేసుకోవడానికి ఆ నరసాపురం ఎంపీ గారికి
రఘురామకృష్ణ
ఆహా నర్సాపురం ఇప్పుడు ఎంపీ గారు వర్మ గారు, ఆయన ఏదో సమ్ పూర్తి పేరు గుర్తు రావట్లేదు, వర్మ గారికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది. ఉండికి ట్రిపుల్ ఆర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అక్కడ ఎంపీ స్థానానికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చి, అంటే మనకు bjp అక్కడ పట్టుంది, మెల్లగా పట్టు సాధించాలనే ఉద్దేశంలో ఇవ్వడం జరిగింది. అదీ కాకుండా ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ మీద దారుణమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అటువంటి వాళ్ళు టీడీపీలోకి జనసేనలోకి వెళ్ళలేక మెల్లగా వైసీపీ మొగ్గు చూపితే, మొన్న వైసీపీ సమక్ష వైసీపీలో ఉన్న బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని దారుణంగా దూషించిన వాళ్ళే పురంధరేశ్వరి గారి హయాంలో వైజాగ్లో బీజేపీలో చేరారు. దీన్ని ఎలా చూడాలి అంటే పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తుంది, చేయనివ్వండి, తప్పులేదు. కానీ అంత బద్ధశత్రుగా ఉన్నప్పుడు కూటమిలో కూడా వచ్చేస్తున్నారుగా మెల్లగా. ఇప్పుడు ఇదే కూటమికి ఆ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు తీసుకునే ఛాన్సెస్ ఏం కనబట్టలేదు. ఎందుకంటే బద్ధ శత్రువులుగా బిహేవ్ చేశారు వాళ్ళు, నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. వాళ్ళు మెల్లగా bjp ద్వారా లోపలికి బార్డర్లోకి ఎంటర్ అయిపోతున్నట్టుందిగా, ఎంతవరకు కరెక్ట్? సో మీరు అన్నట్టు అవి చిన్న చిన్న చితక డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అది జనసేనలో కూడా చాలా మంది త్యాగం చేసే బీజేపీకి ఇవ్వడం జరిగింది. అఫ్ కోర్స్ సింహభాగం టీడీపీది కాబట్టి టీడీపీ అన్ని సీట్లు గెలుచుకోగలిగింది. చాలా మంది అభిప్రాయం ఏంటంటే కూటమి లేకపోయినా టీడీపీ గెలుచుకునేదే. బట్ ఎక్కడ మరలా రెండు వేల తొమ్మిది లాంటి సన్నివేశాలు ఎదురయ్యి పిఆర్పి అనే పార్టీ వల్ల టీడీపీ అప్పుడు రాలేకపోయిందో, టీడీ పిఆర్పి అండ్ లోక్సత్తా వల్ల ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి రాకుండా సరే వెళ్దాం, పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ప్రభుత్వ వ్యతిరేకత మీద బాగా పనిచేస్తున్నారు, కలిసి వెళ్దాం ఉన్నారు, బాగుంది. ఇప్పుడు నూట డెబ్బై ఐదులో వీళ్ళు నూట ముప్పై తీసుకున్న వాళ్ళకి నలభై ఐదు ఇచ్చినా పర్వాలేదు జనసేనకి. సరే bjp వచ్చింది కదా అని కలుపుకొని వెళ్తే ఇప్పుడు వాళ్ళు మీరు అన్నట్టు సెంట్రల్లో ఉన్నట్టుగా మా మాకు కూడా బలం ఉంది
కలిసి ఉన్న వాళ్ళు ఎడగొడుతున్నారు ఇప్పుడు. అంటే ఏకై వచ్చి మేక్ అవటం అంటారు కదా, ఇప్పుడు మేక్ అవుతుందా?
మేబీ. ఇప్పుడు వాళ్ళకి అంత సీట్లు గెలుచుకునేది ఇది లేదని వీళ్ళు కలిపితే మేమే గెలిచాం మా వాళ్ళే అని అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ పరిస్థితి అక్కడ వస్తుంది. ఇప్పుడు పిఠాపురం సీట్ త్యాగం చేసిన వర్మ గారికి ఇంతవరకు ఏ క్లారిటీ లేదు, పాపం ఆయనకి ఎంతవరకు పెట్టలేదు. ఇకపోతే మరలా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా రాజ్యసభ సభ్యత్వానికి మళ్ళీ రాజీనామా చేశారు. మరి ఆ సీటు ఎవరికి ఇస్తారు? ఈసారి జనసేనకే ఇవ్వాలి. మొన్న ఇచ్చినవన్నీ bjp టీడీపీ కలుపుకుపోయింది కాబట్టి మరి జనసేనకి ఇవ్వకుండా మళ్ళీ మాదే ఈ ఆ సీటు మాకే కావాలి, bjp వాళ్ళదే అదే అవుద్దని అనుకుంటే సెంట్రల్లో వాళ్ళకి రాజ్యసభలో పట్టు కోసం ఇవన్నీ ఆడుతున్నట్టుగా రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
అవసరం మంది సెంట్రల్లో ఉంది, రూపాయి రావాలన్నా విధిల్చాలన్నా మనం.
కానీ అది ఎంత ఇప్పుడు
కానీ ఒక సీటు రెండు సీట్ల దగ్గర పట్టుపడడం సెంటర్ అనేది కొంచెం
కరెక్ట్గా ఇప్పుడు ఈవెన్ టీడీపీ కూడా మేము ఇంత కూటమికి సపోర్ట్ ఇస్తున్నాం కాబట్టి మాకు అన్ని అన్ని కేంద్ర మంత్రి పదవులు ఇవ్వండి, స్పీకర్ ఇవ్వండి అని అడగలేదుగా. ఇప్పుడు వాళ్ళలాగా మన పేరేంటి
ఈయనకి ఇచ్చారు కదండి, రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చారు కదా ఏవియేషన్.
ఇచ్చారు, నేను కాదనట్లేదు. మనకి టీడీపీకి రెండు ఇచ్చారండి, బీజేపీలో ఒకటి ఇచ్చుకున్నారండి, మూడే ముగ్గురు కేంద్ర మంత్రి పదవులు అండి.
మంత్రి పదవులు ఇవ్వటం కూడా గ్రేటే కదండి. ఇప్పుడు అలా చూసుకుంటే
వినండి, ఆహా అలా కాదు. అలా అనుకుంటే నితీష్ గారు ఎంత డిమాండ్ చేస్తున్నాడు, నాకు స్పీకరు కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి అన్నీ అడుగుతున్నాడు ఆయన.
లాస్ట్ టైం వైసీపీలో ఉన్నప్పుడు ఈయనకి ఇచ్చారు కదా మన పెద్దిరెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి గారికి.
నేను కాదనట్లేదు. ఇప్పుడు ఇట్లాగా ఇలా ఇలాంటి పరిస్థితులు ఏర్పరిచి సరే మేము మీరు మాకు ప్యాకేజీలు ఇవ్వకపోయినా పర్లేదు, స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయిన పర్లేదు స్పెషల్ ప్యాకేజీలు ఇస్తారనే ఉద్దేశంతో అందరికీ వాళ్ళకి bjp వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసి నెట్టుకొస్తే, ఇప్పుడు మీ లేదు మా సత్తా మీద గెలిచాము, మీరు ఇచ్చిన తొమ్మిది మీ మీ వల్ల కాదు మాదే గెలుస్తుంది, మేము మెల్లగా పాగా వేస్తాము అని అంటే ఎంతవరకు కరెక్టు?
మొదటి నుంచి అదే కదండి తంతు. మీరు ప్యాకేజీ ఇవ్వకపోయినా పర్లేదు, అట్లీస్ట్ లీకేజీ అయినా ఉండాలి కదా. అది లేదు, లీకేజీ లేదు, ప్యాకేజీ లేదు. ఇప్పుడు ఏమన్నా అంటే మొత్తం ప్యాక్ చేసుకోవాలి.
సో ఇప్పుడు అది bjp ఆ ప్రవర్తన ఏదైతే ఉందో జనసేనలో ఉండే వాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంది. ఎందుకంటే జనసేన పోని అందరూ అనుకున్నట్టుగా రాష్ట్రం మొత్తం మీద అంత పట్టుత్వం లేకపోయినా ఆల్మోస్ట్ ఆల్ శ్రీకాకుళం నుంచి ఇటు నెల్లూరు వరకు కూడా బాగానే ఉంది, రాయలసీమలో తక్కువ తక్కువ ఉంది, టీడీపీ మొత్తానికి ఉంది. bjp కి ఎక్కడా పెద్దగా ఉన్నాయి, కొన్ని కొన్ని రాయలసీమలో కొన్ని రాయచోటి లాంటివి గెలిచారు అని అనుకుంటే because of T D P there is no doubt, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో అట్లాంటివి వీళ్ళు సరే టీడీపీ వల్ల మనం మెల్లగా సౌత్లో పాగా వేయగలిగాము, జనసేన సపోర్టు కలపడం వల్ల మనం ఇది అవ్వగలుగుతున్నామని ఆలోచించే బాగుండేది. బట్ స్థాని బహుశా సెంట్రల్ అలాగా ఆలోచించకపోవచ్చు, బట్ స్థానికంగా ఉండే నాయకులు వాళ్ళకి పట్టు కోసం వాళ్ళకి పదవుల కోసం లేనిపోని చెప్తుంటారే, ఈసారి టీడీపీ జనసేన లేకపోయినా మనది మంచి బాగుంటుంది, మనకు మంచి పట్టు వచ్చేసింది ఇప్పుడు అన్నట్టు మాట్లాడతారు. లోకల్కి తెలియదుగా. ఒకప్పుడు సోనియా గాంధీ గారికి కూడా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు లోకల్ వాళ్ళు అలాగే చెప్పారు అన్ని, మా మీకు ఎందుకమ్మా మీరు మొత్తం ప్రకటించండి తెలంగాణ మందే కొట్టుకొచ్చేస్తుందని, ఏమైంది?
కొట్టి పక్కన పడేశారు, తల కాళ్ళు ఒకరు పట్టుకున్నారు అట్లా.
కాబట్టి స్థానికంగా ఉన్న నాయకులు కొద్దిగా మసాలా యాడ్ చేసి చెప్పడం వల్ల కూడా అధిష్టానం డిఫరెంట్గా ఆలోచిస్తుంది. అది మూలాలకెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. బట్ bjp అంత తక్కువగా ఏమీ ఆలోచించదు, వాళ్ళు కూడా చాలా ఆచితూచి జాగ్రత్తగానే అడుగులు వేస్తారు. బట్ ఇది కింద స్థాయిలో ఉండే వాళ్ళు చేసే రాజకీయం అని నా అభిప్రాయం తప్ప సెంట్రల్ అయితే అంత ఇదిగా ఉండదు. ఈవెన్ బాబు గారేమి అంత సింపుల్గా వదలరుగా. చూద్దాం మరి రాబోయే రోజుల్లో జనసేనకి ఎంత ప్రాధాన్యత దక్కుతుంది అంటే, సింహభాగం టీడీపీది ఉంది. ఇప్పుడు వంద భాగం తీసుకుంటే వంద వంద భాగాలు వేసుకుంటే ఎనభై శాతం టీడీపీ, పదిహేను శాతం జనసేన, ఒక ఫైవ్ పర్సెంటే కదా bjp కి ఉన్నది. అది కూడా వీళ్ళెవగా వచ్చింది, లేకపోతే ఆ ఫైవ్ పర్సెంట్ కూడా వీళ్ళకే దక్కుండదేమో జనసేన వాళ్ళకి. సో ఆ ఇది వాళ్ళకు ఉండాలి.